అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, BRS హరీష్ రావుకు బిగ్ షాక్, మరో వివాదంలో చిక్కారంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. BRS మాజీ మంత్రి హరీష్ రావుకు బిగ్ షాక్ ఇచ్చేందుకు రేవంత్ సర్కారు సిద్ధమైంది. కొండపోచమ్మ సాగరు రిజర్వాయర్ దగ్గర రైతులను బెదిరించి కొన్న భూములపై విచారణ జరిపిస్తున్నామంటూ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇక రిజర్వ్ కోసం ఏదైతే రిజర్వాయర్ కోసం మొదట భూసేకరణ నోటిఫికేషన్ జారీ చేసి ఆ తర్వాత భూములు పోతాయని చెప్పేసి బెదిరించి తక్కువ ధరకే దక్కించుకున్నారని చెప్పేసి ఆరోపించారు. పక్కా ఆధారాలు ఉన్నాయని ఈ మేరకు గురువారం హైదరాబాద్లో తనను కలిసిన మీడియాతో మాట్లాడిన పొంగులేటి హరీష్ రావు అవినీతిపైన తమ దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయని చెప్పారు. భూములు కొనగానే భూసేకరణ నోటిఫికేషన్ రద్దు చేశారని చెప్పారు. రైతుల నుంచి చట్టబద్ధంగా భూములు కొన్నారని, ధరణిలో రికార్డు కోసం ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్లాలని చెబుతున్న ఆయన భూసేకరణ నోటిఫికేషన్ విషయాన్ని ఎందుకు ప్రస్తావించట్లేదని ప్రశ్నించారు. ఒకసారి నోటిఫికేషన్ జారీ అయితే దాన్ని రద్దు చేయలేరని చెప్పేసి గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఏదైతే ఉన్న సమయంలో హైదరాబాద్ శివారులోనూ భూసేకరణ కోసం జారీ చేసినటువంటి నోటిఫికేషన్ ఇప్పటికీ మనుగడలో ఉందని చెప్పేసి గుర్తు చేశారు. ఇక కేటీఆర్ను ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పేసి ప్రశ్నించిన బండి సంజయ్, కిషన్ రెడ్డి గవర్నర్ నుంచి అనుమతి ఇప్పించాలన్నారు. సో మొత్తానికి హరీష్ రావుకు సంబంధించి భూముల వ్యవహారంలో మరో వివాదం.